మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి ఖండించారు. మహేశ్వర్ రెడ్డి బట్టకాల్చి మీదేయటం సరికాదన్నారు. ఉత్తమ్ వైట్ పేపర్ లాంటి వారని అతనిపై ఇంకు చల్లవద్దని హితవు పలికారు. రేవంత్ రెడ్డి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పారు. రైతులకు ఆందోళన అవసరం లేదని, తడిసిన ప్రతి గింజకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు.
BJP floor leader Maheshwar Reddy మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రి గారి మీద బట్టగాల్చి కార్యక్రమం పెట్టి, ఎందుకంటే వాస్తవాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లీన్ లీడర్ కదా, వైట్ పేపర్ లాంటి వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వైట్ పేపర్ లాంటి వాడి మీద అదేమంటారు ఇంకు జల్లి ఆ వైట్ పేపర్ ని ఎందుకు ఖరాబ్ చేయాలని మరి చూస్తున్నారు బీజేపీ నాయకత్వం, ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు. నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించడమే బీజేపీ ఫ్లోర్ లీడర్ గా మహేశ్వర్ రెడ్డి ఒక ప్రణాళిక పరంగా మీడియాలో అతను మాట్లాడుతున్నాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఈ కాగితాలు పట్టుకొస్తా, నా దగ్గర రండి అని అంటున్నాడు. ఇసంటి డైలాగ్స్ పాత ఇవన్నీ. నేనేమంటానంటే ఉంటే మీకు ఇచ్చేయండి, మీడియాకి ఇచ్చేయండి. దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి డీజిల్ బొక్కెందుకు ఆడదాకొచ్చుడు, సీఎం ఇంకో ఆ సీఎం ఈ సీఎం. మీరు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ 5 ఏళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగానే ఉంటాడు. ఆయన ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయరు, డిస్టర్బ్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా ప్రయత్నాలు చేస్తలేరు. ఊహాగానాలకు స్వస్తి పలకండి. 5 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ సేఫ్ లా ఉంటాము. 5 ఏళ్ళు గవర్నమెంట్ ఇక కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. ఆ క్యాబినెట్ మినిస్టర్ వాళ్ళే ఉంటారు. ఎప్పుడన్నా వాళ్ళ శాఖలు మార్చుకోవాలని అనుకుంటే మార్చుకుంటే తప్పేం లేదు.